ఇరవై నిమిషాలు ఇంటరాక్షన్ తోటి నాకు అర్థమైంది ఏంటంటే చాలా రెక్లెస్ గా బాధ్యత లేకుండా మార్కెట్ సంబంధం అన్నట్టుగా స్టాక్ పనిచేసినట్టు ముప్పై ఒక్క వేల కోట్లు వాళ్ళు గవర్నమెంట్ అడవి అనుభవిస్తుంది ఎన్నో సంక్షేమ పథకాలను కుదించి గవర్నమెంట్ ఖర్చులను తగ్గించుకొని మీ అందరు జీతాలు తగ్గించుకుంటాం చాలా మ్యాగ్నానిమస్ ఎవరు

కొద్దిగా రెస్పాన్సిబిలిటీ ఉండాలి మీకు నాకైతే ధనవాళ్ళే నేను టీవీ కూడా పోలేదు నన్ను చూడగానే అర్థమైపోయింది మొత్తం చెత్త మీ దగ్గర అని కలిగే కనీసం డాటా ప్రెజెంటేషన్ సిస్టం కూడా మీకు తెలుసు మంత్రి గారు వస్తున్నప్పుడు ఎట్లా డాటా ప్రెజెంట్ చేయాలి అని ఇంటి దగ్గర మీకు మరి ఎక్స్పీరియన్స్ మరి ఇరవై ఏళ్ళు ఉందా ముప్పై ఏళ్ళు ఉందా నాకైతే తెలియదు ఇది చాలా అభ్యంతరకరం మీరు అన్ని కూడా ఓవర్ నైట్ బంద్ చేయండి ఖచ్చితంగా మీ మిస్టేక్స్ వల్ల ఒక్క రైతు కూడా లోన్ ఆగకూడదు లోన్ వివరాలు అనేది చాలా ప్రిస్టేజియస్ స్కీమ్ గవర్నమెంట్ దీని వల్ల గవర్నమెంట్ అనవసరంగా గవర్నమెంట్ లేదు